హాయ్, రెండు చుక్కలు నిండు జీవితం కోసం. రేపు అనగా 21 డిసెంబర్ 2025న దేశవ్యాప్తంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ పల్స్ పోలియో ప్రోగ్రామ్ అన్నది నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా 5 సంవత్సరాల పిల్లలందరికీ కూడా ఈ పోలియో చుక్కలు ఖచ్చితంగా వేయించాలి. ఈ పోలియోని అరికట్టే క్రమంలో ఫస్ట్ టైం 1953లో జోనస్ సాల్క్ గారు ఐపీవీ ఇనాక్టివేటెడ్ polio vaccine ని డెవలప్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా చనిపోయిన పోలియో వైరస్ ని మనకి ఇంజెక్షన్ రూపంలో ఇంజెక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. తద్వారా ఎప్పుడైతే మనకి చనిపోయిన వైరస్ లోపలికి వెళ్తుందో మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ సిస్టమ్ అన్నది యాక్టివేట్ అయ్యి ఈ పోలియో రాకుండా మనల్ని కాపాడుతూ ఉంటుందన్నమాట. సో ఈ జోనస్ సాల్క్ గారి గొప్పతనం ఏంటంటే ఫస్ట్ టైం ఆయన ఎవరి మీద ఈ ట్రయల్స్ చేయకుండా ఫస్ట్ తన మీద, తర్వాత తన కుటుంబం మీద ఈ ట్రయల్స్ అన్నది నిర్వహించి ఆ తర్వాత దీన్ని ప్రపంచానికి అందించడం జరిగింది. అయితే దీనిలో ఉన్న మైనస్ ఏంటంటే, సో ఇది మనకి ఇంజెక్ట్ చేసిన తర్వాత మనకి పోలియో రాకుండా అరికడుతుంది, కానీ మన నుంచి వేరే వాళ్ళకి ఈ పోలియో వ్యాధి సోకకుండా అరికట్టలేదన్నమాట. అంటే చైన్ ని బ్రేక్ చేయలేదన్నమాట. అలాగే ఈయనలో ఉన్న ఇంకొక గొప్పతనం, ఒక ఇంటర్వ్యూలో ఒక రిపోర్టర్ అడుగుతారనమాట, సో మీరు కనిపెట్టిన ఈ వ్యాక్సిన్ కి పేటెంట్ రైట్స్ తీసుకుంటారా అంటే ఆయన ఏం చెప్పాడంటే, సూర్యుడికి ఎవరైనా పేటెంట్ రైట్స్ తీసుకుంటారా అని చెప్పి ఆయన గొప్ప హృదయాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగిందనమాట. ప్రపంచానికి ఎక్కువ చేరువ చేయాలంటే ఇది అతి తక్కువ కాస్ట్ లోనన్నా లభించాలి, లేదంటే ఫ్రీగా అన్నా లభించాలన్న ఉద్దేశంతో ఆయన ఈ పేటెంట్ రైట్స్ తీసుకోకుండా దీన్ని ప్రపంచానికి అందించడం జరిగింది. ఆ తర్వాత ఆల్బర్ట్ సాబిన్ అనే శాస్త్రవేత్త గారు ఓరల్ polio vaccine ఓపీవీని డెవలప్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా వీక్ చేసిన పోలియో వైరస్ ని మనకి చుక్కల రూపంలో అందించడం జరుగుతుంది అనమాట. సో ఎప్పుడైతే మనకి వీక్ చేసిన పోలియో వైరస్ మన శరీరంలోకి వెళ్ళిందో ఆటోమేటిక్ గా మన ఇమ్యూన్ సిస్టమ్ అన్నది యాక్టివేట్ అయ్యి ఈ పోలియో మనకి రాకుండా చేస్తుంది. అలాగే మన నుంచి వేరే వాళ్ళకి కూడా ఈ పోలియో వైరస్ అన్నది సోకకుండా ఆ చైన్ అన్నది బ్రేక్ చేస్తుంది అనమాట. సో తప్పకుండా మీరు రేపు అనగా 21 డిసెంబర్ 2025 జరగబోయే ఈ పల్స్ పోలియో కార్యక్రమంలో 5 సంవత్సరాల లోపు పిల్లలు మీకు కానీ మీ పక్క వాళ్ళు కానీ మీకు తెలిసిన బంధుమిత్రులు కానీ అందరికీ తెలియజేసి ఈ పోలియో మహమ్మారిని అరికట్టవలసిందిగా కోరుతున్నాను. ఈ పోలియో మహమ్మారి దీనికైతే ప్రివెన్షన్ ఒకటే మార్గం. ఒకసారి వచ్చిందంటే దీన్ని మనం ఏమి చేయలేమన్నమాట. దాన్ని రాకుండా మాత్రం అడ్డుకోగలుగుతాం. ఒకసారి వచ్చిందంటే దాన్ని మనం ఏం చేయలేం. కాబట్టి ఈ పల్స్ పోలియో కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ జై హింద్, జై భారత్.